స్వాతంత్రానికి ముందే క్లాక్ టవర్ సెంటర్లో అతిథి గృహం ఉండేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. అలాంటి చరిత్ర కలిగిన అతిథి గృహాన్ని స్థానిక ఎమ్మెల్యే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన క్యాంపు కార్యాలయంగా చేసుకోవడం సరికాదన్నారు. సోమవారం స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్రానికి ముందే నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో అతిథి గృహం ఉండేదని, స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంగా మార్చడం జరిగిందని తెలిపారు. నాటి నుండి నేటి వరకు ఆర్ అండ్ బి అతిథి గృహంగానే కొనసాగుతూ వస్తుందని, ఆధునీకరణ పేరిట దాని స్థానంలో నూతన భవనాన్ని నిర్మించి దాన్ని స్థానిక ఎమ్మెల్యే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన క్యాంపు కార్యాలయంగా మార్చుకోవడం సరికాదన్నారు. ప్రజాప్రతినిధులు ప్రజాభిష్టం ప్రకారమే పనిచేయాలని, కానీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. ఇదే అంశంలో నిరసన తెలిపేందుకు ప్రయత్నించిన బీజేపీ నాయకులను ఎక్కడికక్కడ పోలీసులచే బీజేపీ నాయకులను అరెస్టు చేయడం అమానుషమని అన్నారు. క్లాక్ టవర్ సెంటర్లో నిర్మించిన భవనాన్ని తిరిగి ఆర్ అండ్ బి అతిథి గృహంగానే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, బండారు ప్రసాద్, నూకల వెంకటనారాయణ రెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, పోతేపాక సాంబయ్య, పోతేపాక లింగస్వామి, మిర్యాల వెంకటేశం, గడ్డం మహేష్, బోగరి అనిల్, పిన్నింటి నరేందర్ రెడ్డి, కొత్తపల్లి వెంకట్, గుండ్లపల్లి శాంతి స్వరూప్, బుడిగ భరత్, పోకల దశరథ, వెంకన్న, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని ప్రారంభించింది. స్వాతంత్రం కంటే ముందే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పుట్టక ముందు నుండి కూడా అక్కడ అతిథి గృహం క్లాక్ టవర్ సెంటర్లోనే మరి అనేక శతాబ్దాలుగా అక్కడే మరి యొక్క అతిథి గృహం ఉన్నది. ఈరోజు ప్రజలందరూ కూడా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ని ప్రారంభిస్తారనుకుంటే మరి ప్రజలందరినీ కూడా మోసం చేసి ప్రజల అభిష్టానానికి వ్యతిరేకంగా మరి ఈరోజు వారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని ఈరోజు దాన్ని ప్రారంభించింది. మరి అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ని ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చినటువంటి వెంకటరెడ్డి గారి ఈ యొక్క చర్యని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. కోరుకుంటూ అవునా కాదా నువ్వు చర్చకు రా వెంకటరెడ్డి, నువ్వు సెక్యూరిటీ లేకుండా రా, నువ్వు అడుగు, నీ ఊళ్ళో తిరుక్కుంటాడు, నువ్వు నన్ను అంటుర్రా లేదా? ఓ రోజు వాటర్ నీళ్ళు అని చెప్తావు నువ్వు, ఇంకో రోజు ఏదో చెప్తావు నువ్వు, కాళేశ్వరం గురించి మాట్లాడుతావు, కేటీఆర్ గురించి మాట్లాడుతావు. ఏ బట్టేబాజ్ వెంకటరెడ్డి, నీకు దమ్ముంటే నువ్వు ఈరోజు సీఎంకి ఫోన్ చేసినావు కదా, ఎమ్మెల్యేలు అందరు పక్కన కూర్చోబెట్టుకొని నీ సీఎం నేను అట్లనే మళ్ళీ ఫోన్ చేసి చెప్పు, నువ్వు నల్గొండ నుంచి చెప్పు, నువ్వు సిబిఐకి రాయమని చెప్పు కాళేశ్వరం గురించి. ఆ ధైర్యం లేదు. మీదంతా కాంప్రమైజ్డ్ పాలిటిక్స్. ఈరోజు నల్గొండ జిల్లాలో కావచ్చు ఈ యొక్క కాంగ్రెస్ పాలన మరి యొక్క బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బొమ్మ బొరుసులాగా మరి వీరిది ఒకటే ఆలోచన విధానము.
మొన్న ఆయనేమో ఆ హైదరాబాద్ రోడ్ల మరి ఒక ప్రభుత్వ స్థలంలో మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అని చెప్పి ఆయనోడు పాత ఎమ్మెల్యే దాన్ని ఏదో కట్టిండు, నాలుగు కుక్క బొమ్మలు గాడిద బొమ్మలు పెట్టిండు. నల్గొండ అభివృద్ధి పేరిట మళ్ళోసారి నువ్వు వద్దురా బాబు అని చెప్పి ఆ బీఆర్ఎస్ పార్టీకి నమస్తే చెప్పారు నల్గొండ జిల్లా ప్రజలు. అరే ఈయన ఏతులెంకన్న వచ్చిండు, మరి మొత్తం ఇట్లిట్లు అనుకుంటూ వచ్చిండు, ఏతులెంకన్న ఏదో చేశాడు అనుకుంటే మళ్ళీ ఒకసారి నల్గొండ జిల్లా ప్రజల్ని బార్ బార్ మీరు నల్గొండ ప్రజలు మీరు ఎన్నిసార్లైనా ఓట్లు చేయండి, మీరు ఎన్నిసార్లు ఓట్లు వేసినా వెంకటరెడ్డి మాత్రం చెప్తుండు నేను మిమ్మల్ని మోసం చేస్తా అని చెప్పి చెప్తుంటాడు వెంకటరెడ్డి సాయంత్రం పాట సిట్టింగ్లలో, అరే నల్గొండ వాళ్ళు అయిపోయింది బై, నేను ఎన్నిసార్లు మోసం చేసినా కూడా నల్గొండ వాళ్ళు నాకే ఓట్లు వేస్తారు అని చెప్పి నల్గొండ ప్రజల్ని గ్రాంటెడ్ తీసుకున్నాడు. ఇది ఎన్నో సంవత్సరాలు నడవదు, ఇక మీద నడవదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి ఊర్లో కూడా మరి బలోపేతం చెందింది. ఈరోజు ఖచ్చితంగా నల్గొండ జిల్లాలో సీన్ రివర్స్ అవుతుంది, మీరు అందరూ చూస్తారు. 12కు 12 స్థానాలు అభ్యర్థులు ఎవరైనా కూడా మరి కాషాయపు మయం అవ్వడం ఖాయము నల్గొండ జిల్లాలో. మరి ఇది ఒక సెమీఫైనల్ కాబోతా ఉన్నది. ఈ యొక్క local body elections are semifinals to assembly. Narendra Modi గారి రామరాజ్యం, మరి నరేంద్ర మోదీ గారి రాజ్యం నల్గొండలో రాబోయే ముందు ఇది ఒక సెమీఫైనల్స్. దీంట్లో కూడా మీరు చూస్తారు అందరూ కూడా ఈరోజు ఎంత పెద్ద లీడర్ అయినా కూడా మరి జెడ్పీటీసీలుగా ఎంపీటీసీగా నల్గొండ జిల్లాలో కూడా మేమందరం కూడా రంగంలోకి దిగబోతా ఉన్నాం. ఖబర్దార్ వెంకటరెడ్డికి నీకు దమ్ముంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో నువ్వు వచ్చి చూపి నల్గొండ నీ సొంత అసెంబ్లీ.
ఇలా ఏదైతే తిప్పర్తి నుండి మిర్యాలగూడ నుంచి వచ్చే అనేక వాహనాలు నువ్వు ఒక చిన్న కల్వర్టు కట్టడానికి నెలలు నెలలు గడుస్తున్నా కూడా అది పూర్తి చేయని పరిస్థితి. ఇవాళ ఏదైతే ముషంపల్లి రోడ్డు మరి ఉన్నటువంటి దాదాపు 10 గ్రామాల ప్రజలు వర్షాలు వస్తే ఒక బురదమల్లకెళ్ళి నడుచుకున్న పరిస్థితి రావాల్సిన పరిస్థితి ఎదురవుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే నర్సింగ్బట్ల కానీ గుండ్లపల్లి కానీ దొనకలు కానీ ఆ గ్రామాల నుంచి దాదాపు 10 గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడతా ఉన్నారు. ఇవన్నీ నీకు పట్టింపు లేదు. కేవలం విలాసవంతమైనటువంటి ఒక భవనం నిర్మాణం చేసుకొని దాన్ని ప్రజలకు అందుబాటులో ఉండి మరి అలా ఏదైతే ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద మరి క్లాక్ టవర్ సెంటర్లో నిరసనను తెలియడానికి మరి ఒక రాజకీయ పార్టీలే కాదు ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తానికి అది క్లాక్ టవర్ సెంటర్ ఉండే. ఇవాళ నువ్వు ఒక కాంగ్రెస్ కార్యాలయంగా మార్చుకొని ఒక మినిస్టర్ కార్యాలయం అని చెప్పేసి పెట్టుకున్నావు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి. నువ్వు ఏదైతే జీవో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉన్నదో దాన్ని యథావిధిగా ఆర్అండ్బి గెస్ట్ హౌస్గా ఉంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.